మంది రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి ఇతర పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేను ఇంకొక పార్టీలో చేర్చుకోవడం, ఇంకొక ప్రభుత్వంలో ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర చేర్చుకోవడం జరిగేది. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీరున్నారు, మీరు విమర్శించారు. ఆ తర్వాత కేసీఆర్ గారు కూడా అదే పని చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నారు. దీనిపైన ఈటల రాజేందర్ ఏం చెప్తారు?
యాక్చువల్గా బాధ అనిపించే అంశం, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక పార్టీని విశ్వసించి, ఒక నాయకుడిని విశ్వసించి ఓట్లేస్తారు. మొట్టమొదటిగా పార్టీ, తర్వాత వ్యక్తి. యాంటీ డిఫెక్షన్ లా వచ్చిన తర్వాత ఇవాళ ఒక పార్టీలో గెలిచినటువంటి శాసనసభ్యుడు కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ ఇంకో పార్టీలో పోవద్దు. కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు 26 మంది శాసనసభ్యులు గెలిస్తే టీఆర్ఎస్ పార్టీ పరంగా 10 మంది శాసనసభ్యుల్ని ప్రలోభపెట్టి తీసుకొని ఒక ఎమ్మెల్సీ గెలిపించుకోవడం మీకు ఐడియా ఉండాలి. అంటే యాంటీ డిఫెక్షన్ లా ఉండగానే ఆ పని చేసాడు. అప్పుడు 26 మందిలో 2/3 లేకపోయినప్పటికి కూడా ఆ శాసనసభల సభ్యత్వం పోలేదు, చట్టం చట్టుబండలైంది తప్ప ఎక్కడ ఏం కాలేదు. ఇవాళ కేసీఆర్ గారు ఏం చేసిన మరింత తెలివిగల పనిగా 2014లో గెలిచిన తర్వాత టీడీపీలో గెలిచినటువంటి శాసనసభను తీసుకొచ్చి శాసనసభ రాజీనామా చేయకుండానే ఇలా మంత్రి పదవి కట్టబెట్టిన చరిత్ర మనం చూసినాం. అది ఇది పరాకాష్ఠగా ఈ కౌన్సిల్లో కూడా చాలామంది ఎమ్మెల్సీలు మార్చిండ్రు, జరిగిపోయింది. సరే, అప్పుడంటేనో కేసీఆర్ గారికి కొత్త రాష్ట్రం, కౌన్సిల్లో సమస్యలు రాకుండా మార్చుకున్నాడు, లేదా మెజార్టీ లేదు కాబట్టి కొంచెం గవర్నమెంట్ కాపాడుకోవడానికి కొంత మార్చుకున్నట్టు అర్థం ఉంది. కానీ 2018లో 88 సీట్లు గెలిచిన తర్వాత 2 సీట్లలో రెబల్ అభ్యర్థులు గెలిచిన తర్వాత మొత్తం 119 నియోజకవర్గాల్లో 90 సీట్లు అంటే అబ్సల్యూట్ మెజార్టీ గెలిచిన తర్వాత ఎవరు ఏం చేయలేనంత ఎదురు లేని తీర్పిచ్చిన తర్వాత మరి 19 మంది శాసనసభ్యులు ఉండే కాంగ్రెస్కు, ఒకరు ఎంపీ ఎమ్మెల్యే రాజీనామా, ఒకరు రాజీనామా చేయాల్సి వచ్చింది. 18 సీట్లలో 12 సీట్లు 12 మందిని మార్చుకున్నాడు. మెల్లమెల్లగా మొట్టమొదటి బెదిరించి తీసుకున్నవచ్చు, ప్రలోభ పెట్టి తీసుకున్నవచ్చు, లాస్ట్కు తీసుకున్న వాళ్ళకు మరింత ఎక్కువ ఆఫర్స్ తీసుకోవచ్చు. అంటే నేను అనేది ఏంటంటే అవసరం లేకున్నా కూడా 12 మంది శాసనసభ్యుల్ని యాంటీ డిఫెక్షన్ లా కంట పడకుండా చూడడానికి లీగల్నే ఉంది, చూడడానికి పార్టీనే మెర్చేసిండ్రు, వాళ్ళే వచ్చిండ్రు అని చెప్పి భ్రమింపజేసి ప్రజలు నమ్మింపజేసి తీసుకున్న దాన్ని తెలంగాణ సమాజం ఎక్కడ యాక్సెప్ట్ చేయలేదు.
ఎస్.
ఇవాళ సేమ్ రేవంత్ రెడ్డి కూడా ఇవాళ 65 సీట్లు వచ్చినాయి. 65 సీట్ల తర్వాత ఆయనకు ఎంఐఎం పార్టీ మళ్ళీ మద్దతు ఇస్తున్నట్టుగా ఎక్కడో చూస్తూ ఉన్నాం. 72 సీట్లు ఉన్నాయి. 72 సీట్లు ఉండగా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వస్తా అన్నా కూడా, అంటే అధికారమే పరమావధిగా బతికేటువంటి కొంతమంది శాసనసభ్యులు ఉండొచ్చు, అధికారం లేకపోతే బతకని వాళ్ళు ఉండొచ్చు. ఇవాళ సేమ్ ఎవ్వరు కూడా ఉత్తగా రారండి. ప్రలోభాలు లేకుండా, బ్లాక్మెయిలింగ్ లేకుండా, నువ్వు పార్టీ మారకపోతే నీ సంగతి ఇట్లుండదని చెప్పి అది చేయకుండా ఎవరు మారేటువంటి ఆస్కారం లేదు.
అంటే లక్ష్మణ్, మీ పార్టీ నేత లక్ష్మణ్ లాంటి వాళ్ళే ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అని చెప్తున్నారు.
ఇవాళ
మీరు 70 సీట్లకు పైగా మద్దతున్నా ప్రభుత్వం పడిపోదు, ఎందుకు పక్క వాళ్ళని తీసుకోవడం అని చెప్తున్నారు. మీ పార్టీ నేతలు ప్రభుత్వం కూలిపోతుందని చెప్తున్నారు, అందుకే ఆయన తీసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు, ఎన్ని గ్రూపులు ఉంటాయో, ఎట్టెట్లా ఆలోచిస్తారో మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీలో. అందువల్ల దాని పాత చరిత్ర ఆధారంగా వారు మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే మీకు ఇంకొక పార్టీ లేదు. ఇప్పుడు ఇక్కడ ఒక వెనుకనే వెంటనే సింగిల్ లార్జెస్ట్ పార్టీ లేదు, 39 సీట్లే ఉన్నాయి వాళ్ళకి, 39 సీట్లు మాత్రమే ఉన్నాయి. 39 సీట్లలో ఎక్కడ పోవాలండి? ఎలా భారతీయ జనతా పార్టీ ఉంది, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసినా కూడా గెలిచే ప్రసక్తి లేదు కదా, అధికారానికి వచ్చే ప్రసక్తి లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు ప్రయత్నం చేస్తారు చెప్పండి?
అంటే బీజేపీకి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇట్లాంటివి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి కదా. ఇతర పార్టీ వాళ్ళని అధికారంలో తీసుకురావడానికి చేసిన ప్రయత్నం చూసినాం కదా.
ఇప్పుడు ఇష్యూ వెరీ సింపుల్ అండి. అంటే నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ మీద ప్రజల్లో విశ్వాసం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ గంత చర్య చేపడుతుంది ఎందుకు అనుకుంటాను చెప్పండి? మొత్తం ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న శాసనసభ్యులను ప్రలోభ పెట్టగలిగి తీసుకోగలిగి మళ్ళీ గవర్నమెంట్ ఏర్పాటు చేసే సత్తా ఉందా అండి?
సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇదే మల్కాజ్గిరి, మీరు పోటీ చేయబోతున్న మల్కాజ్గిరినే పోటీ చేసి గెలిచాడు. అదే ఫార్ములాని ఈటల రాజేందర్ అదే ఫార్ములాను ఫాలో అవుతున్నారా? కొడంగల్లో ఓడిపోయి రేవంత్ రెడ్డి ఏ విధంగానైతే మల్కాజ్గిరికి వచ్చి గెలిచాడో, హుజురాబాద్లో ఓడిపోయి గజ్వేల్లో ఓడిపోయి ఇప్పుడు మళ్ళీ అదే ఫార్ములాతో మల్కాజ్గిరికి వచ్చాడా?
అసలు ఆయనకు నాకు పోలిక ఎక్కడిదండి? ఆయనకి ఏమైనా ఇక్కడ ఇల్లుందా, ఇక్కడ అడ్రస్ ఉందా? ఆయన అక్కడ ఓడిపోయిండు. ఇక్కడ ఎవరు ఎక్కడైనా పోటీ చేసే అధికారం ఉంటుంది, రాష్ట్రంలో ఎవరు ఎక్కడైనా పోటీ చేసే అధికారం ఉంటుంది, అదొక ఆస్పెక్ట్. కానీ రేవంత్ రెడ్డి గారు అట్లా ఎంచుకున్నాడు కాబట్టి మీరు కూడా ఎంచుకున్నటువంటి పోలిక తప్పు అంటున్నా నేను. ఇక్కడ ప్రాపర్, ఇక్కడ నేను తెలంగాణ ఉద్యమ బిడ్డను.
అంటే నేననేది ఆయన ఎస్,
ఇవాళ ఈటల రాజేందర్ అంటాడు. ఈటల రాజేందర్ అనే వ్యక్తి తెలంగాణ మొత్తంలో గుర్తుపడిన మనిషి ఉంటాడా? ఈటల రాజేందర్ అంటే ఆయనకు ఒక హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ లేకపోతే ఇంకో కాన్స్టిట్యున్సీ ఎక్కడైనా ఉంటుంది, ఎక్కడైనా గుర్తుపడుతుంది.
అదే నేను అడుగుతున్నా. మీ మాటల్లో చెప్పాలంటే హుజురాబాద్లో చెల్లని రూపాయి, గజ్వేల్లో చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో ఎట్లా చెల్లుతుంది?
అవన్నీ కేసీఆర్ మాట్లాడిన పిచ్చి మాటలు.
మీరు కూడా చాలాసార్లు మాట్లాడారు నాకు తెలిసి.
ఇప్పుడు ఇష్యూ ఏంటంటే గెలుపోటములు సహజంగా ఉంటాయి, గెలుపోటములు ఉంటాయి. సరే, మొన్నటి ఎట్లా ఓడిపోయినాం, ఎందుకు ఓడిపోయినా అదొక చరిత్ర, అది ఇప్పుడు డిస్కస్ చేస్తా కాదు. నేను ఓడిపోయిన మాట వాస్తవం కదా, నేను కప్పిపుచ్చుకోలేం కదా. హుజురాబాద్లో ఓడిపోయిన మాట వాస్తవం. నేను ఓడిపోయిన తర్వాత మా పార్టీ పార్లమెంట్ పోటీ చేస్తామని చెప్పి అడిగింది, చేస్తా అని చెప్పినాం. మల్కాగిరి ఎందుకు అంటే మన 32 సంవత్సరాల తెలంగాణ ఉద్యమం అంతా ఇక్కడే చేసినాం కదా, కూకట్పల్లి నుంచి మొదలుపెట్టి చుట్టుపక్కల అంతా కూడా మేమే చేసినాం కదా. ఇక్కడ కేవలం నార్త్ ఇండియన్స్ మాత్రమే కాదు, తెలంగాణ సెటిలర్లు కూడా అత్యధికంగా ఉండేటువంటి పార్లమెంట్ ఇది.
14 సీట్లు గెలిచి తీరుతామని రేవంత్ రెడ్డి సవాల్ విసురుతున్నారు. మా పాలనకు రెఫరెండం ఈ ఎన్నికల్లో రాబోయే ఫలితాలను కూడా చెప్తున్నారు. ఇంకా బీజేపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఇక్కడ?
అసలు ఇక్కడ 12 స్థానాల పైబడి మేము గెలుస్తామని చెప్పి అమిత్ షా గారు మనం చెప్పిండ్రు. ఇవాళ మొత్తం ఏ రిపోర్ట్ చూసినప్పటికి కూడా వాతావరణం మాత్రం బ్రహ్మాండంగా బీజేపీ వైపు ఉంది. ఈ దఫా ఊర్లల్లో ఉన్న వాళ్ళు కూడా ఇవాళ ఇంకా పత్తులేరే కాడ, నాటేసే కాడ కూడా ఏమంటున్నారంటే మోడీ గారికి వేయాలి ఓట్లు, ఎందుకంటే మేము మొట్టమొదటిసారిగా చెంబులు పట్టుకొని బయలు భూమికి పోయేటువంటి పరిస్థితి లేకుండా స్వచ్ఛ భారత్ కింద మా ఆత్మగౌరవం నిలిపే పద్ధతిలో మాకు టాయిలెట్స్ కట్టించిన మోడీ గారు అంటున్నారు. ఇవాళ మాకు జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసిండ్రు 50 కోట్ల మంది.
అసెంబ్లీ ఎన్నికల్లో అది ఎందుకు రిఫ్లెక్ట్ కాలేదు?
ఇవాళ అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, గెలుపోవడంలో ఒక్క ఫ్యాక్టర్ ఉంటుందా రమేష్ గారు చెప్పండి? మేము మా చేసినా కూడా చెప్పుకోలేకపోవచ్చు. ఈ ఎన్నికలు ఈ రాష్ట్రాన్ని మోడీ గారికి వచ్చినప్పుడు ఎత్తామనేటువంటి భావన ఉండొచ్చు. ఆనాడు ఓట్లు వేసినప్పుడు కూడా చాలామంది చెప్పిండ్రు, ఈసారి వాళ్ళకి వేస్తున్నాం, ఈ పార్టీకి వేస్తున్నాం, నెక్స్ట్ మాత్రం మోడీ గారికి వేస్తాం, మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే దేశం సుభిక్షంగా ఉంటుంది, ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, రకరకాల ఆలోచన.